నమస్తే, SV news కి స్వాగతం. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం బూత్ కమిటీ అధ్యక్షులు సమావేశం భువనగిరి గూడూరు కన్వెన్షన్ లో జరిగింది. నియోజకవర్గ బూత్ కమిటీ అధ్యక్షులు అందరూ పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి కార్యకర్తలను ఉద్దేశించి మోడీని మూడవసారి ప్రధానమంత్రిగా చేయాలని, నన్ను భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా 3 నుంచి 4 లక్షల మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఆదివాసులకు sub plan, venture capital fund, ఆదివాసీ ఉత్పత్తుల మార్కెటింగ్. నెక్స్ట్, మైనార్టీల గురించి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్. మనం ఎవరము ఏ మతాన్ని కించపరచట్లేదు. అందరికంటే ఎక్కువ ముస్లింస్లకు ఇస్తున్నాం. మనం ఇచ్చిన పథకాల్లో ముస్లింలు 12% ఉన్నా 30% ముస్లింస్ వాడుకుంటున్నారు. ఈ సంగతి వాళ్ళకి తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఫస్ట్ మోడీ గారు నంబర్ 1, తర్వాత కొంత గొప్ప అభ్యర్థి. నెక్స్ట్, ఒక డాక్టర్, మీకు తెలుసు, దీన్ని చెప్పలేకనే నా గురించి నాకు తెలుసు కదా. ఒక ఉద్యమకారుడు, ఒక ఎంపీ, ఒక మెంబర్ ఆఫ్ పీపుల్, ఒక రచయిత, ఒక ఆర్టిస్ట్. Thank you.
Nakrekal, Munugode నియోజకవర్గాల అత్యధిక ఓటు బ్యాంకును సాధించి ఆ జిల్లా అధ్యక్షులు, పెద్దలు, మిత్రులు, గౌరవనీయులు డాక్టర్ వర్షిత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
భారత్ మాతా की, భారత్ మాతా की. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. फिर एक बार, फिर एक बार, इस बार, इस बार. సభాధ్యక్షులు లింగస్వామి గారికి.